ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అంటే అండి, చాలా ముఖ్యమైన ఒక వీడియో అండి. ఆడవాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన వీడియో అన్నమాట ఇది. నిజంగా మనందరం కూడా అనుకుంటూ ఉంటాం, మన దగ్గర డబ్బులు నిలబడటం లేదు అని. అసలు ఎలాంటి ఆడవాళ్ళ దగ్గర డబ్బు అనేది నిలబడుతుంది? వాళ్ళకి ఒక మ్యాగ్నెట్ లాగా, అంటే ఒక అయస్కాంతం లాగా వాళ్ళ దగ్గర అతుక్కునే ఉంటుందండి. వాళ్ళని వదిలి వెళ్ళమన్నా కూడా వెళ్ళదు, అమ్మవారు వెళ్ళరన్నమాట ధనలక్ష్మి. అలా ఉండటానికి మూడు ముఖ్యమైన రహస్యాలు ఉన్నాయని పండితులు అంటున్నారండి. అవి ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. అంతేకాదండి, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ముందు ఒక విషయం తెలుసుకోండి, ఈ ప్రపంచంలో మనం ఎంత పని చేసినా, ఎంత తెలివిగా ఆలోచించినా కర్మకళయే కాదు, అదృష్టం, మహాలక్ష్మి అనుగ్రహం లేకపోతే ఒక్క రూపాయి కూడా మన దారి తొక్కదు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర డబ్బు పోతూ పోతూ మళ్ళీ వస్తూనే ఉంటుంది. వాళ్ళకేమన్నా స్పెషల్ మంత్రాలు ఉన్నాయా? మాయలు చేస్తున్నారా? కాదు. వాళ్ళ జీవితంలో మూడు రహస్య లక్షణాలు ఉన్నాయి. అవే మహాలక్ష్మిని మంత్రంలా ఆకర్షిస్తాయి. ఇప్పుడు మీరే చెప్పండి, మీరు కూడా అలాంటి లక్షణాలు కలిగి ఉండాలనుకోవటం తప్పేనా? కాదు కదండి. డబ్బు అంటే వాళ్ళకి ఆసక్తి లేకపోయినా ధనలక్ష్మి వాళ్ళకి అడుగడుగున అనుసరిస్తుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే మూడు రహస్యాలు సాధారణంగా ఎవ్వరికీ తెలియవు, కానీ ఇవి ఒక స్త్రీ జీవితాన్ని ఎంతగానో మార్చేస్తాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఎక్కడైనా అడుగు పెడితే ధనం వాసన వచ్చే స్త్రీలు ఎవరు అని అంటే, ఒక స్త్రీ ఇంట్లో అడుగు పెట్టగానే ఆ ఇంటి ఆర్థిక పరిస్థితి మారిపోతుంది. అంటే ఆమె శరీరంలో ఉన్న శక్తి, ఆత్మవిశ్వాసం, స్వచ్ఛత, లక్ష్మిని ఆకర్షించే దివ్య గుణాలు. ఈ లక్షణం కలిగిన వాళ్ళు మనసారా ఎవరిని ద్వేషించరు. వారి మాటలు మధురంగా ఉంటాయి. కనపడదే గాని వాళ్ళ శరీర వైభవం ఒక దేవతలా ఉంటుంది. లక్ష్మీదేవి శుద్ధతను, మంచితనాన్ని ప్రేమిస్తుంది. ఇలాంటి ఆడవాళ్లకు లక్ష్మీదేవి ఇష్టపడ చాలా చక్కగా వారి దగ్గరే ఉండిపోతుంది అని పండితులు అంటున్నారు. ఆడవాళ్ళకి సహజంగా ఇచ్చే గుణం ఎక్కువగా ఉంటుంది. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరికైనా చిన్న సహాయం చేయాలన్నా వెనకాడతారు. ఏ పని చేసినా అది తన భక్తి అనుకొని కొంతమంది చేస్తారు. ఇలాంటి స్త్రీలు ధనాన్ని పూజించరు, కానీ ధనం వారిని పూజిస్తుంది. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరికైనా చిన్న సహాయం చేయాలన్నా వెనకాడరు. ఏ పని చేసినా అది తన అదృష్టం, భక్తి అనుకొని చేస్తారు. ఇలాంటి స్త్రీలు ధనాన్ని పూజించరు, కానీ ధనం వారిని పూజిస్తుంది. ఎందుకంటే దైవం వాళ్ళ ద్వారా మంచి చేయించాలని అనుకుంటుంది కాబట్టి అని పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి, తనదైనా సాధిస్తే దాన్ని దేవుడి కృపగా తలుచుకునే ఆడవాళ్ళు ఎందుకు ధనాన్ని వర్షంలా పొందుతారు అంటే, ఆత్మగౌరవం ఉంది కానీ గర్వం లేదు. విజయాలన్నీ దేవుడి వల్లే అనుకొని అతనికి తల వంచగలిగే దయామయులు. మహాలక్ష్మికి అవే నిజమైన ప్రీతిపాత్రులు. కనుక అసలు గుణాలు ధనాన్ని వారి వైపుకు తిప్పుకునే శక్తినిచ్చే బలాలు. ఇంకా అసలు విషయం ఏమిటంటే ఈ మూడు గుణాలు ఒకే ఆడవారిలో ఉంటే ఆ ఇంట్లో అన్నం ఉడికేదాకా ఆ పరిమళాన్ని లక్ష్మి వెంబడిస్తుంది. డబ్బు వద్దన్నా మళ్ళీ వస్తుంది. ఎందుకంటే ఇది కేవలం ఆర్థిక విషయమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి. ఇది మనం మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మన ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నివాసం ఉంటుంది. ఇంకా బాగుండాలి అంటే మీరు ఈ వీడియోని పూర్తిగా వినాల్సిందే. అసలు ఈ మూడు లక్షణాలు ఏమిటి, లేక వాటిని ఎలా సంపాదించాలో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చూడండి, మీ జీవితమే మారిపోతుంది. మీరు ఫస్ట్ సారి కనుక మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక మన పురాణాల ప్రకారం లక్ష్మీదేవి శుభ్రత, స్వచ్ఛతను ఎంతో ఇష్టపడుతుంది. ఇది కేవలం బాహ్య శుభ్రత మాత్రమే కాదండి, అంతర్లీనమైన మనోశుద్ధి కూడా కావాలి. ఒక ఆడవారు అనేవారు తమ శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచటమే కాకుండా తమ ఆలోచనలను, మాటలను కూడా స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉంచితే అటువంటి స్త్రీ దగ్గర శుభశక్తులు నిలిచిపోతాయని పండితులు అంటున్నారు. ఉదయం ఎప్పటికప్పుడు స్నానం చేసి శుద్ధమైన వస్త్రాలు ధరించి ఇంటిని మంచిగా శుభ్రంగా ఉంచే అలవాటు ఉన్న వారిలో అద్భుతమైన ఆకర్షణ ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఇలా ఉండేవారు పాజిటివ్ ఎనర్జీకి కేంద్ర బిందువులుగా మారుతారు. ఇలాంటి మహిళలు ఇంట్లోకి అడుగుపెట్టిన వాళ్లకు ఒక రకమైన శాంతి అనిపిస్తుంది. ఇలాంటి మహిళలున్న ఇంట్లోకి అడుగుపెట్టిన వాళ్ళకి ఒక రకమైన శాంతి అనిపిస్తుంది. ఇది లక్ష్మి ప్రవేశించిన శక్తి అన్నమాట. పూజ గది, వంటగది, ఇంటి గుమ్మం ఇలా ప్రతి చోట శుభ్రంగా ఉండేలా చూసే ఆడవారు నిజంగా మహాలక్ష్మి నివాసానికి తగినవారు అని అంటున్నారు పండితులు. అలాగే దుర్మార్గపు మాటలు మాట్లాడకుండా, ఎవరిని బాధించని, ఎవరి మీద ద్వేషము, ఒకరిని చూసి అసూయపడేవారి మనస్తత్వము ఉన్న కలిగిన వారు మనం అలాంటి వారు ఎంత చేసినా కూడా అండి లక్ష్మీదేవి అనేది నిలవదు వారి దగ్గర అని పండితులు చెప్తున్నారు. ఏ మనం మనోశుద్ధితో మహాశక్తిని ఆకర్షించాలన్నమాట అని పండితులు అంటున్నారు. ఈ శరీర శుద్ధి ప్లస్ మనశుద్ధి గల స్త్రీల దగ్గర లక్ష్మీదేవి శాశ్వతంగా ఉంటుందని స్కంద పురాణం చెప్తుందని పండితులు అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రతిరోజు ఉదయం బ్రహ్మ ముహూర్తాన్ని లేచే అలవాటు. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాగంటేనండి, ఎవరికైనా ఆఫీసులని లేటుగా వచ్చి పడుకోవటం, అలా అలసిపోయి లెగలేకపోతున్నారు. అలా బ్రహ్మ ముహూర్తానికే లెగాల్సిన అవసరం లేదులేండి. అలసిపోయిన వారు మామూలుగా లేచినా కూడా మంచిగా అన్నమాట శరీరం, ఇంటి పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవటం మూలాన కూడా మంచి ఇదవుతుంది, లక్ష్మీదేవికి నివాసం అవుతుందన్నమాట. మంచి సుగంధపూరితమైన వాసనలతో పూజ, ధూపం చేస్తూ ఉండాలన్నమాట. చెడు మాటలు మాట్లాడకపోవటం, స్వభావంలో దయాగుణం ఉండాలండి. ఇవి ఉన్న ఆడవారికి ధనం దూరంగా ఉండదన్నమాట. లక్ష్మీదేవి అలాంటి స్త్రీల ద్వారా సమాజానికి ధర్మాన్ని వ్యాపింపచేస్తుంది అని పండితులు అంటున్నారు.
ఇంకొకటి ఏమిటంటేనండి, తను సంపాదించిన ధనాన్ని మిగిలిన వారితో పంచుకునే ఆడవారిని లక్ష్మీదేవి అస్సలు విడిచిపెట్టి వెళ్ళదు అని పండితులు అంటున్నారు. ఇది చాలా విశేషమైన రహస్యం అంటండి. మనం సంపాదించిన ధనాన్ని కేవలం మన అవసరాలకే వినియోగించుకుంటే అది పరిమితమైన ధనం అవుతుంది. కానీ ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు సహాయం చేయటం, దానం చేయటం, నిస్వార్థంగా ఆదుకోవటం చేసే ఆడవారిని లక్ష్మీదేవి అత్యంతగా ఇష్టపడుతుందన్నమాట. పురాణాల్లో చెప్పబడింది లక్ష్మీదేవి స్వభావం ఏమిటంటే ఆమె ధనాన్ని నిలిపే వారికి ఇస్తుంది కాదు, పంచేవారికి ఇస్తుంది అని. ఎందుకంటే ధనం అనేది ఒక శక్తి. ఆ శక్తిని ప్రవాహంలా వదలగలిగిన వారికి మాత్రమే లక్ష్మీ ధనాన్ని దారలుగా ప్రసాదిస్తుంది. చాలామంది వారు దాచిపెట్టుకొని మురిసిపోరండి, ఎదుటివారికి పెట్టి చాలా సంబరం పడిపోతూ ఉంటారు. అలాంటి వారి దగ్గర లక్ష్మీదేవి ఏదో ఒక రకంగా అండి, ఎవరు ఎన్ని చేసినా సరే ఏదో ఒక రకంగా వచ్చి ఆదుకుంటూనే ఉంటుంది అలాంటి ఆడవారిని అని పండితులు అంటున్నారు. పరిచయం ఉన్నోళ్ళకి మాత్రమే కాదు, పరిచయం లేని అవసరంలో ఉన్న ఒక వ్యక్తిని చూసి ఒక స్త్రీ ఒక చిన్న సహాయం చేసినా దానివల్ల కలిగే పుణ్యం ఆమె జీవితాన్నే మార్చేస్తుంది. నిస్వార్థత, దయాగుణం, దానం చేయాలన్న అభిలాష ఇవే లక్ష్మిని ఆకర్షించే మహామంత్రాలు అని పండితులు అంటున్నారు. ఈ రకమైన స్త్రీలు తమ శ్రమతో సంపాదించిన డబ్బుని పుణ్య కార్యక్రమాలకు దానం చేస్తారన్నమాట. అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కష్టాల్లో ఉన్న వాళ్ళకు చిన్న సహాయం కూడా ప్రేమతో చేస్తారు. ఇలా చేసే స్త్రీల గురించి చెప్తూ యస్య హస్తే సదాదానం తస్య హస్తే సదాదానం అనే శ్లోకం ఉంది. అంటే ఇది ఎవరి చేతుల్లో ఎప్పుడు దానం ఉండదో వారిలో అప్పుడు ధనం ఉండపోతుంది అని. ఇలాంటి ఆడవారిని లక్ష్మి విడిచి వెళ్ళలేదు. ఎందుకంటే వారు ధనం ద్వారా పరమార్థాన్ని చేస్తున్నారంటే లక్ష్మి వారికి మరింత ధనాన్ని సమర్పిస్తుందన్నమాట. అలాంటి వారే ధనానికి నిజమైన పాత్రులు అన్నమాట. ముఖ్యంగా ఈ పాయింట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సహాయం చేయాలనే తాపత్రయం ఉన్న వారిలో ధనం నిలుస్తుంది. ధనాన్ని మిగిలిన వారితో పంచుకోవాలనుకునే స్వభావం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. దాన ధర్మాలు ఉన్న ఆడవారిలో ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా పనిచేస్తుంది. ఈ గుణాన్ని అలవాటు చేసుకుంటే డబ్బు మంత్రికుల్లా మన జీవితంలోకి వచ్చి చకచకా నిలిచిపోతుంది అని పండితులు అంటున్నారు. విజయం వచ్చినా వినమ్రతను విడిచిపెట్టని ఆడవారిని మహాలక్ష్మి సంతోషంతో ఆశీర్వదిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇది మహా విలువైన రహస్యం. ధనం సంపాదించడం ఒకటే కాదు, దాన్ని నిలుపుకోవటమే అసలైన కళ. చాలామంది ఒక స్థాయికి వచ్చిన తర్వాత గర్వంతో నిండిపోతారు. ఇది నేను సాధించాను, ఇది నా శ్రమ వల్లే వచ్చింది అనే అహంకార భావన వారిలో పుట్టుకొస్తుంది. అలా అయితే ఈ ధనం చాలా కాలం నిలవదు అని పండితులు అంటున్నారు. కానీ కొన్ని ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎంత డబ్బు సంపాదించినా, ఎంత సౌఖ్యం వచ్చినా, విజయం ఎంతటిది ఉన్నా ఈసారి కూడా ఒక్కసారి కూడా అహంకారం చూపరు. విజయాన్ని దే కూడా దేవుడు అనుగ్రహంగా భావించి ఇది నాది కాదు, ఇది దేవుడి దయ వల్లే సాధ్యమైందని తల వంచుతారు. ఇలా విజయానికి వినయానికి మధ్య సమతుల్యం ప ఉంచే స్త్రీలను లక్ష్మీదేవి చాలా బాగా ఇష్టపడుతుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే లక్ష్మి అనేది శాశ్వతం కాదు, అది తరచూ పరీక్షిస్తూ ఉంటుంది. ఎవరిలో ఉన్న వినయాన్ని, ధర్మాన్ని పరీక్షిస్తుందన్నమాట. ఇలాంటి పరీక్షలలో అహంకారాన్ని వదిలిపెట్టి ధనాన్ని వినయంగా వినియోగించే గుణం కలిగిన ఆడవారే లక్ష్మికి నిజమైన భక్తులు అని పండితులు అంటున్నారు. ఈ రహస్యంలో కీలకమైన విషయాలు ఏమిటంటే, విజయ సమయంలో కూడా హృదయంలో నమ్మకంగా ఉండటం, ప్రతి విషయాన్ని భగవంతుడి కృపగా స్వీకరించడం, ధనాన్ని గర్వంగా కాక పుణ్యంగా వినియోగించటం, అంతేకాదు ఎప్పుడు తల వంచి ధర్మబద్ధంగా జీవించటం అని పండితులు చెప్తున్నారు. పరమ పవిత్రమైన లక్ష్మీదేవి ఒక స్త్రీ యొక్క మనోభావాలను చూస్తుంది. ఆమె మాటలు, ఆమె తల వంచే విధానం, ఆమె ధనాన్ని చూసే చూపు, ఇవన్నీ దైవం గమనించగల శక్తులన్నమాట. అలాంటి స్త్రీ ఏ ఇంట్లో ఉన్నా అక్కడే లక్ష్మీదేవి వెలిగిపోతుంది అని పండితులు అంటున్నారు. ఉదాహరణకి ఏమిటంటేనండి, పండుగ రోజున పూజ చేయటం కన్నా పూజ చేసిన తర్వాత పేదవారికి అన్నదానం చేయటం లక్ష్మికి ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఎందుకంటే అది ఆడవారి హృదయాన్ని చూపిస్తుంది. అలాంటి గుణాలున్న స్త్రీల వెంట ధనం మాంత్రికంగా వస్తూనే ఉంటుంది. ఎందుకంటే లక్ష్మి అలాంటి హృదయంలో శాశ్వతంగా నివసించగలుగుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆకర్షించి ఆడవారి లక్షణాలు సంపదకు దారి చూపే శక్తులు అని అవి ఏమిటి అంటే, లక్ష్మీదేవి అనేది కేవలం ధన సంపద దేవత మాత్రమే కాదు. ఆమె శాంతి, సౌభాగ్యం, ఐశ్వర్యం, విజ్ఞానం, రుజుతనం, భక్తి ఇలా అన్ని రకాల శ్రేయస్సులను ప్రసాదించే దేవత. అలాంటి మహాశక్తిని ఆకర్షించాలంటే ఆడవారి స్వభావంలో కొన్ని లక్షణాలు ఉండాలి. ఇవి వేదాలు, పురాణాలు, ధర్మశాస్త్రాల్లో చెప్పబడినవి అని పండితులు అంటున్నారన్నమాట. ఈ రకమైన లక్షణాలను మీరు అలవర్చుకున్నారు అని అంటే కనుక మీకు కూడా లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో కూడా కొలువై ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఏ రకంగా అలవర్చుకోవాలో ఆ లక్షణాలు ఏమిటి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. ఒకటోది వచ్చేసండి వినయం, భద్రత, మౌనత. అంటే తన విజయం మీద గర్వపడిపోకుండా ఉండే తత్వం, ఇతరులను గౌరవించే విధానం, దయాగుణం, ఇది ఆడవారికి నిజమైన అలంకారాలు. ఇలాంటి హృదయాన్ని చూసే లక్ష్మీదేవి శాంతిగా ఆ ఇంట్లో నివసిస్తుంది అని పండితులు అంటున్నారు. రెండవది వచ్చేసి క్రమశిక్షణ. ప్రతిరోజు ఒకే సమయానికి లేచి స్నానం చేయటం, గృహ పరిసరాలను శుభ్రంగా ఉంచటం, పూజ చేయటం వంటి క్రమశిక్షణతో కూడిన జీవనశైలి లక్ష్మీదేవి ఎంతో ఇష్టపడుతుంది. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచే స్త్రీలను లక్ష్మీదేవి ప్రత్యేకంగా దీవిస్తుందంటారు. ఇంకా మూడవది భద్రత, శుభ్రత అండి. ఆడవారు తమ శరీరాన్ని మాత్రమే కాకుండా ఇంటి ప్రతి మూలను శుభ్రంగా ఉంచాలి. లక్ష్మీ శుద్ధత సౌందర్యానికి ప్రతీక. ఆమె నివసించేందుకు శుభ్రమైన స్థలం కావాలి. పూజ గది, వంటగది, మెట్ల దారి, తలుపుల చుట్టూ స్థలం కూడా శుభ్రంగా ఉంచే అలవాటు అవసరం చేసుకోమంటున్నారు పండితులు. ఇంకొకటి ధర్మబద్ధ జీవనం అండి.
సత్యం, దయ, క్షమ, సేవ, దానం ఇవి ఆడవారి హృదయంలో ఉన్నాయంటే ఆమె ఆమె జీవితం లక్ష్మీదేవి సన్నిధిగా మారుతుంది. అన్యాయమైన దా మార్గాల్లో ధనం సంపాదించుకోకుండా ఉండే వారిలో, నైతిక విలువలతో జీవించే ఆడవారిలో శుభశక్తులు నిలుస్తాయి అని పండితులు అంటున్నారు. సేవా దృక్పథం. తను సంపాదించిన ధనాన్ని కొంత భాగం సేవారంగానికి ఉపయోగించే గుణం లక్ష్మీదేవిని ఆకర్షించే మహామంత్రం. పేదవారికి దానం, అన్నదానం, గోసేవ ఇవి లక్ష్మీదేవిని సంతోషపెట్టే మార్గాలు అని పండితులు అంటున్నారు. ఈ లక్షణాలు ఉన్న ఆడవారిలో ఇంట్లో మహాలక్ష్మి శాశ్వతంగా నివసిస్తుంది. వీటిని రోజువారీ జీవితంలో అలవాటు చేసుకుంటే ధనం నిమిషం ఆలస్యం లేకుండా వస్తుంది, నిలుస్తుంది, మల్లెపూ వాసనలా విస్తరిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇది ఒక రకంగా మీ జీవితాన్ని మార్చే పిలుపు అని పండితులు అంటున్నారు. ఎప్పుడైనా మీరు ఆలోచించారా, ఎందుకు కొందరి జీవితంలో డబ్బు నదిలా ప్రవహిస్తుంది, ఎందుకు కొందరికి ఒక్క రూపాయి కూడా నిలవదు, ఎందుకు కొందరు ఇల్లు కూడా లేక కష్టపడుతుంటే కొంతమంది ఐశ్వర్యం దినదినాభివృద్ధి పెరుగుతూ ఉంటుంది? సాధారణంగా మనం అనుకునేది ఏమిటంటే అదృష్టం, పుణ్యం, పూర్వజన్మ ఫలితం. కానీ అది నిజంగా యాభై శాతం మాత్రమేనండి.
యాభై
మిగిలిన యాభై శాతం మీ మానసిక ధోరణిలో, మీ ఆలోచనలో, మీ ఆచరణలలో, మీరు చూపించే లక్షణాలలో ఉంటుంది అని పండితులు అంటున్నారన్నమాట. ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకున్న మూడు రహస్యాలు ఒక అద్భుత లక్షణం. ఇవే లక్ష్మీదేవిని మన జీవితం వైపుకు తిరిగేలా చేసే మార్గాలు.
ఇవి
మనల్ని కోరుకున్నంత ధనాన్ని రాకుండా ఆపలేవు. పరిష్కారశీలత ఉన్నవారు ధనాన్ని నిలుపుకుంటారు. నిస్వార్థంగా పంచేవారు ధనానికి అధిపతులవుతారు. విజయం వచ్చినా తలది తల వంచిన వారిని లక్ష్మి విడిచిపెట్టదు. శుద్ధత, ధర్మబద్ధత, దయాగుణం ఉన్న స్త్రీలు ఐశ్వర్యాల రాణులు అవుతారు అని పండితులు అంటున్నారు. ఇవి కథలు కావు, ఇవి నిజాలు. మీరు చిన్న చిన్న మార్పులతోనే లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. ఇది ప్రాచీన భారతీయ ఋషుల నుంచి వచ్చిన జ్ఞాన మంత్రాలు. ఇవే నేటి సంపన్నుల జీవితాల వెనుక ఉన్న మౌన గుణాలు అని పండితులు అంటున్నారు. ఇప్పటి నుంచి మీరు కూడా ఇలాగే మొదలు పెట్టండి. ఉదయం నిద్ర లేవగానే దీవెనలతో రోజు ప్రారంభించండి. మీ ఇంటిని శుభ్రంగా ఉంచండి. ఇది లక్ష్మికి ఆహ్వాన పత్రిక. మీ వద్ద ఉన్న ఏ రూపాయి అయినా పుణ్యంగా వాడండి, దానం చేయండి. మీకున్న దానిలో ఎవరి మీదైనా గర్వం చూపించకుండా వినయంగా బతకండి. ఎవరి మీద అసూయ పడకండి. మీకున్న దాంట్లో మీరు మంచిగా ఉండండి. ఎదుటివారిని చూసి ఏడవకండి. విజయాన్ని భగవతి అనుగ్రహంగా అంగీకరించండి అని పండితులు అంటున్నారు. ఈ మార్పులు మొదలవ్వగానే మీరు ఆశించని విధంగా పరిస్థితులు మారుతాయి. ధనం తలుపు తడుతుంది. ఆశయాలు సాఫల్యాల వైపు సాగుతాయి. మీరు లక్ష్మీదేవిని ఆకర్షించగలరు. ఇది ఎవ్వరి అధికారం కాదన్నట్టు ఇది ఒక్కొక్కరి స్వభావంపై ఆధారపడి ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఈ వీడియోని మీకు విలువైనదిగా అనిపిస్తే ఇది మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. అందరికీ లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కావాలని అనుకోండి. ఇదే మీ విజయానికి, లక్ష్మీదేవిని మీరు ఆహ్వానించడానికి తొలిమెట్టు అవుతుంది. మీ ఇంటిలో శుభం వెల్లివిరియాలి అంటే ఈ రహస్యాలన్నీ జీవితంలో జత చేసుకోండి. మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో, మీ జీవితంలో శాశ్వత అతిథిగా నిలుస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మీకు ఏమిటంటేనండి, ఒక శక్తివంతమైన లక్ష్మీదేవి మంత్రం, దాని అర్థం, ఉపయోగించేది ఎలా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం శుభ సమయాల్లో పఠించండి. లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి విచ్చేసి దీవెనలు అందిస్తుందన్నమాట. శుభమస్తు మంత్రం ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మి నమః అని భావం. ఈ మంత్ర శక్తివంతమైన బీజాక్షరాలతో కూడి ఉంది. శ్రీం అనేది ఐశ్వర్యానికి మూల ధ్వనండి. హ్రీం అనేది దైవిక శక్తికి సంకేతం. ఈ మంత్రం లక్ష్మీదేవిని మన హృదయాల్లో స్థాపించటానికి ఉపయుక్తమైనది. దీన్ని నిత్యం ఉదయం స్వా స్నానం చేసిన తర్వాత పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రం మంత్రంగా కాక మీ శ్వాసగా మారితే మీ ఇంట్లో లక్ష్మీదేవి చిరస్థాయిగా నివసిస్తుంది
అని పండితులు అంటున్నారు.